గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను. ప్రతిమకే ప్రాణంబు పోసె పార్వతి, ఒడిలోనే బాలునిగా నిలిచె గణపతి. కమలాలు విరిసెను పూజళ్ళు కురిసెను, కనులార చూసెను కారుణ్యమూర్తిని, ఆనంద జలధిలో మునిగెను తల్లియు తనయుడు ఇరువురు. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను. పార్వతమ్మ స్నానాలు చేయ వెళ్ళెను, పసిబాలుని ముంగిట నిలిపి ఉంచెను. పరమేశుడొచ్చెను బాలుణ్ణి చూసెను, బ్రతిమాల సాగెను దారుళ్ళు ఇమ్మని శంకరుడు శూలంతో త్రుంచెను సుందరా బాలుని శిరసును. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను. కరిముఖము తెప్పించే ముక్కంటుడు, శీఘ్రముగా అంటించెను కరికంఠము. బాలుండు లేచెను వందనము చేసెను, తల్లిదండ్రులిద్దరూ తనయుణ్ణి చూసెను, సంతోష సాగరంలో మునిగెను, మురిపెము చెందెను ముగ్గురు.
గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను చూసెను మురిసెను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి.